అందరికీ నమస్కారములు మిత్రులరా. ఈ వీడియో నందు కనిపించుచున్న వృక్షము ఉలిమిడి, వరుణ, మగలింగ ఇంకను ఆయా ప్రాంతమునకు తగినట్లు అనేక పేర్లతో పిలువబడే ఈ వృక్షము ఆయుర్వేద వైద్యములో బాగా గుర్తింపు పొందిన మూలిక. ఆయుర్వేద వైద్యములో అనేక రకములుగా విరివిగా ఉపయోగింపబడుచున్న ఔషధ మొక్క. కానీ ఈ వీడియో నందు ప్రత్యేకించి కొన్ని వైద్య విషయములే తెలియజేసి ఉన్నాను. ఈ వృక్షము యొక్క లేత ఆకులను మరియు బెరడును సేకరించి ఎండించి మెత్తగా దంచి నున్నని చూర్ణముగా చేసి అందులో తగినంత తాటి కలకండ పొడిని చేర్చి ఉదయం సాయంత్రం ఒక మండలం నలభై ఎనిమిది రోజులు తీసుకున్నట్లయితే మూత్రపిండముల యొక్క అనారోగ్యమును నివారించి మూత్రపిండాల యొక్క ఆరోగ్యమును మెరుగుపరుచును. మూత్రపిండములలో ఉన్న రాళ్ళను కరిగించి విస్తరించిన ప్రోస్టేట్ గ్రంథిని సరిచేసి మూత్రకక్షములను మలిన వ్యర్థ ఉత్పత్తులను నణిచి ధారాళముగా మూత్రమును వెడలించును. ఇంకను వాంతులు ఉబ్బసమును తొలగించును. శరీరములో ఏర్పడే కణతలను కరిగించి తొలగించును. ఇంకను అనేక ఆరోగ్య ప్రయోజనములను కలిగించును. అందరికీ కృతజ్ఞతలు.